Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీకు పొరతో ఉన్న జీడిపప్పు చూపిస్తున్నాను. ఇది పొరతో ఉన్న పప్పు అండి. పొర తీసాక కూడా చూపిస్తాను. ఇది ఇలా మిషన్లో వేస్తే, మా వారు వాడుతున్నారు కదా, మిషన్లో వేస్తే పొర వచ్చేస్తుందండి. పొర పక్క వస్తుంది. వైట్ పప్పు ఈ బాక్స్లో పడుతుందండి. ఇది మళ్ళీ గ్యాడ్రేసి ముక్క ముక్క బద్దకు బద్ద దేనికది గ్యాడ్రేసి తీసి, ఎక్కడైనా పొరలుంటే తీసి డ్రై పెడతాము. డ్రై పెట్టినాక మీకు రెడీ అయిపోతుంది అన్నమాట ప్యాకింగ్కి. మీరు ఎవరైనా సరే ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తానండి. అదే ఫోన్ నెంబరు, వాట్సాప్ నెంబరు కూడా అదేనండి. ఈ సెకండ్ క్వాలిటీ గుళ్ళు అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Bye friends.